ఆయన తనంత తానుగా కొన్ని అనుబంధాలు ఇచ్చాడు. మొట్టమొదటిది తల్లిదండ్రులతో అనుబంధం, ఆ తరువాత రక్త సంబంధం తోడ పుట్టిన వాళ్లతో ఏర్పడుతుంది. అది ఇక ఆ తర్వాత జీవితంలో పెంచుకుందామంటే వచ్చేవి కావవి. దేశే దేశే కళత్రాణి దేశే దేశే చ బాంధవాహ తంతు దేశం న పశ్యామి యత్ర భ్రాత సహోదరః అంటాడు రాముడు. ఏ దేశం వెళ్ళినా భార్య దొరికి వివాహం చేసుకోవచ్చు, ఏ దేశం వెళ్ళినా స్నేహితులు దొరుకుతారు. ఎక్కడో ఏమండి మీరు మేము బంధువులు అని ఎవరైనా దొరకచ్చు, కానీ నా తోడ పుట్టినవాడు నా తోడ పుట్టినది అన్నది మాత్రం ఈ జన్మకి ఓ ముగ్గురో నలుగురో నాతో కలిసి పుట్టిన వాళ్ళు ఏకోదరులు ఎవరో, ఏ తల్లి కడుపులో మేము నలుగురం కలిసి పడుకుని బయటికి వచ్చామో వాళ్ళమే. అది అపురూపమైన సంబంధం, అది రక్త సంబంధం. ఆ చెల్లికి అన్నయ్య అని పిలవడంలో ఎంత ప్రేమో అసలు. అన్నయ్య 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 అని ఒకటికి నాలుగు మాటలు అంటుంటే ఇంటికి వచ్చినప్పుడు ఎవరు వచ్చారండి అని ఎవరో పక్క వాళ్ళు వస్తే మా అన్నయ్య అని చెప్పదు, ఇలా చేయి పట్టుకుని మా అన్నయ్య అంటుంది. భాగవతంలో కూడా కంసుడు అంత దుర్మార్గుడై దేవకీదేవికి పుట్టిన సంతానాన్ని చంపడానికి వస్తే అన్నయ్య అన్నయ్య అని నాలుగు మాటలంటే వదిలేస్తాడనుకుని అన్నవు నీవు చెల్లెలికి అని అన్న శమింపు మన్న తగదల్లుడు కాడిది మేనకోడలౌ మన్నన చేయు మన్న విని మానిని చంపుట రాచపాడి కాదన్న సుకీర్తి వైమనగదన్న మహాత్ములు పోవు త్రోవ పోవన్న భవత్ సహోదరి కదన్న నినున్ శరణంబు వేడదన్ అంటుంది. ఏమీ లేకపోనివ్వండి, ఆ అనుబంధాలు అలా ఉంటాయి. ఇవాళ ఎవరో కడుపులో చేయి పెట్టి కిలికినట్టు అనిపించింది. దినపత్రికలో ఒక ఫోటో చూస్తే ఎవ్వరూ లేరిద్దరు అన్నదమ్ములు, కడుపేదవాళ్ళు. అన్నగారు చనిపోయాడు, తీసుకెళ్ళడానికి కూడా ఎవ్వరు లేరు. బిగిసిపోయిన శరీరాన్ని తమ్ముడు సైకిల్ మీద పెట్టుకుని తీసుకెళ్లి శ్మశానంలో అంత్యేష్టి చేశాడు. అది వాళ్ళిద్దరి మధ్య ఉన్న అనుబంధం, కలిసి పుట్టారు కనుక. ఆ అనుబంధాలు మళ్ళీ రమ్మంటే వచ్చేవి కావు. మనంత మనం ప్రయత్నపూర్వకంగా అది ఒక గొప్ప మానసిక ధనం. పడని విషయాలు ఎన్నో ఉండొచ్చు, పడే విషయాలు ఒకటో రెండో ఉంటాయిగా. నీకు ఇష్టమైన దోసకాయ పప్పు చెల్లెలు వండితే చాలుగా, మీ బాల్యం తలుచుకుని మీరు నవ్వుకుంటూ ఒక్కరోజు గడపచ్చుగా. అక్క చెల్లెల దగ్గరికి వెళ్ళాలిగా, అన్నదమ్ముడు వచ్చాడని ఆవిడ మురిసిపోవాలిగా. నీకున్నంతలో ఒక వంద రూపాయల చీర చెల్లెలికి పెట్టి వస్తే ఆ కట్టుగా అన్నయ్య బాగుందా అంటే మురిసిపోవాలిగా నువ్వు. ఆ అనుబంధం మిగిలిన ప్రాణులకు లేదుగా, పరమేశ్వరుడు నాకేగా ఇచ్చాడు. దాన్ని వదులుకోవడం ఎంత అన్యాయం. ఒక తాత గా ఉన్నటువంటి వ్యక్తి జీవితంలో పరమేశ్వరుడిచ్చినటువంటి గొప్ప వరం మనవలతో ఆడుకోవడం. మనవలకి ప్రత్యేకించి రెండో సంవత్సరం నుంచి ఆరో సంవత్సరం వచ్చే లోపల వాళ్ళు మాట్లాడే ముద్దు ముద్దు మాటలు, వాళ్ళని దగ్గర కూర్చోపెట్టుకుని తాతగారు చెప్పేటటువంటి కథలు, అవి విని మనవడు పొందేటటువంటి స్ఫూర్తికి తాతగారు దూరం అయిపోతే, తాతగారు అది కోల్పోతే, మీరు ఏ కారణమైనా చెప్పండి, మనవడు తాతగారి దగ్గర లేకపోతే ఈశ్వరుడి తప్ప నా తప్ప. ఆయన మనవణ్ణి ఇచ్చాడు, కారణం ఏదైనా కావచ్చు, కానీ ఆ మనవణ్ణి నా దగ్గర పెట్టుకోలేకపోవడం, ఆ మనవడితో మాట్లాడలేకపోవడం పెద్ద దురదృష్టం కదూ. అది మనిషి తప్పిదం. నీకు భగవంతుడిచ్చిన ఐశ్వర్యాన్ని నువ్వు గుర్తుపట్టలేకపోతున్నావు. పూర్వం ఏ పల్లెటూరు వెళ్ళినా పేరు పెట్టి పిలుచుకునేవారు కాదు, బావా ఇలా రా అనేవారు. అందుకే నేరాల సంఖ్య కూడా తక్కువగా ఉండేది. ఆ అనుబంధాల వల్ల అంత ప్రేమ ఉండేది. ఆ అనుబంధాలు మటుమాయం కాకూడదు. ఋషులు దార్శనికులు, దేవతలు దార్శనికులు. ఏమో రాబోయే కాలం ఎలా ఉంటుందో. ఇంట్లో ఇదే గదండి అంటే మాస్టర్ బెడ్రూమ్ మేం పడుకునే గది అంటాడు. ఇదేమిటండి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అంటాడు. మరి మీ అమ్మగారు నాన్నగారు పడుకునే గది లేదు ఇంట్లో. అంటే అమ్మకి నాన్నకి శరీరంతో ఉంటే వాళ్ళు పడుకోవడానికి ఒక గది లేదు. ఇల్లు పూర్తయ్యాక తల్లిదండ్రుల్ని తీసుకెళ్ళి ఇది మా గది, ఇది పిల్లల గది, ఇది హాలు, ఇది వంటిల్లు. ఆ తండ్రి ఎంత చిన్నబుచ్చుకుంటాడు. రక్తాన్ని చెమటగా మార్చి పెంచి పెద్ద చేశాడు. బహుశా ఇది ఆలోచించారు దేవతలు, మనని చూసి వీళ్ళు నేర్చుకుంటారనుకున్నాడో ఏమో. అన్నయ్య నీకు ఎంత పనున్నా ఒక్కరోజు భటుల్ని పంపించు, నువ్వు మాత్రం భోజనానికి నా ఇంటికి రా, ప్రేమతో నేను వండి పెడతానంది యమున. మన్నించి యమధర్మరాజు కార్తీక మాసంలో శుక్లపక్షంలో విధియ తిథి నాడు యమున ఇంటికి భోజనానికి వెళ్ళాడు. ఏం చెయ్యాలి అన్నయ్య వస్తే? పరమ ప్రేమతో చిన్నప్పుడు అన్నయ్య ఏం తినేవాడో, ఏదంటే ఇష్టమో ఆ మాటలు చెప్తూ కబుర్లు చెప్తూ ఇంకొంచెం తిననయ్యా ఇంకొంచెం తిననయ్యా అంటూ అన్నయ్యకి ప్రేమగా వడ్డించింది. తిన్నాడు. ఏం కావాలమ్మా నీకు అని అడిగాడు. మరి దేవతా సంబంధం కదూ, వరం ఇవ్వాలి. ఆవిడ మనందరి కోసము ఓ వరం అడిగింది. అన్నయ్య ఇది జ్ఞాపకం పెట్టుకుని ఈ తిథి నాడు ఏ అన్నయ్యని ఏ తమ్ముణ్ణైనా సరే, ఏ అక్క అయినా ఏ చెల్లైనా ఇంటికి పిలిచి అన్నం పెడితే ఆ అన్నం తిన్నందుకు ఆ అన్నకి కానీ తమ్ముడికి కానీ అపమృత్యు దోషం లేకుండా చెయ్యన్నయ్యా. తప్పకుండా ఇస్తానమ్మా అన్నాడు. అంతేకాదమ్మా, నీలాంటి చెల్లెలున్నందుకు పొంగిపోతున్నాను, విశాల హృదయంతో అడిగావు, ఇలా పెట్టిన చెల్లికి మంగళసూత్రానికి ఇబ్బంది రాదమ్మా, సౌమాంగల్యంతో ఉంటుంది, వరమిస్తున్నానన్నాడు.
యజ్ఞం చేయమన్నారా, యాగం చేయమన్నారా? ఏడాదికొక్కసారి భగినీహస్త భోజనమని తోడ పుట్టిన దాని ఇంటికెళ్ళి అన్నం తినమన్నారు. ఆ తిథి జ్ఞాపకం పెట్టుకుని ప్రేమగా వాళ్ళు పిలవాలి. ఆ తిథి జ్ఞాపకం పెట్టుకుని తప్పకుండా అక్క చెల్లెలు ఇంటికి వెళ్ళాలి. అది లేని నాడు మీరెంతమంది అండి అంటే నాకు అక్కు ఉంది, నాకు చెల్లుంది అని చెప్పుకుని మాత్రం ఉపయోగం ఏముంటుంది? ఒక్కసారి ఆ పిలుపు రావాలి, దానికోసమే వెళ్ళాలి, ఆ ప్రేమతోనే పెట్టాలి, ఆ ప్రేమతో తిని రావాలి. ఆ అనుబంధాలు మిగిలిన ప్రాణులకు లేవు, మనుష్యులకు ఉన్నాయి. అలా బ్రతకండి. అన్నయ్య వెళ్ళిపోగలడా? అమ్మా నువ్వురా, పుట్టింటికి రా, ఎన్నాళ్ళయిందో, నువ్వు ఒకరోజు అడిగావు, రేపు కూడా ఉంటాను, మా ఇంట్లోనే ఉంటారా? ఇప్పుడు యమునని తన ఇంటికి తీసుకెళ్ళాడు వెంటనే. ప్రేమ ఎప్పుడో వస్తానంటే కాదు, వచ్చేసేయి అని. ఏం చేస్తాడు? తీసుకెళ్ళి పసుపు కుంకుమ ఇచ్చాడు, చీరాసారే ఇచ్చాడు, మధురమైన మంజుల భాషలు మాట్లాడాడు, పంపించాడు. అందుకని అది సోదరి తృతీయ, శుక్లపక్ష తదియ. ప్రత్యేకించి అది సోదరి అన్నయ్య ఇంటికి వెళ్ళేటటువంటి తిథి అయింది. బహుశా ఏ మాసంలో కూడా ఇలా సాంఘికమైనటువంటి అనుబంధములను జ్ఞాపకం చేస్తూ నీకు మానసికమైన ఐశ్వర్యం ఒకటి ఉంది, దానికి దూరం అయిపోకు, దాన్ని అనుభవించడం నేర్చుకో, సంతోషంగా బ్రతుకు. నీకు ఎనభై ఏళ్ళు వచ్చేయచ్చు, నీ చెల్లికి డెబ్భై ఐదేళ్ళు వచ్చేయచ్చు. కానీ ఆ చెల్లెల్ని దగ్గర కూర్చోబెట్టుకుని, అన్నగారు మా చెల్లెలు చాలా బాగా పాడుతుందండి తత్వాలు, ఏది పాడు అంటే జుట్టు ముగ్గు బుట్టయిపోయినటువంటి చెల్లెలు పాట పాడుతుంటే ఆ అన్నయ్య ఆ చెల్లెలు ఆ ప్రేమ చూస్తుంటే అబ్బా ఏమన్నా చెల్లెళ్ళండి అనిపిస్తుంది. ఒక కడుపున పుట్టింది కొట్టుకోవడానికే, మాటలు లేవని చెప్పుకోవడానికే, ఆ పాటి ప్రేమ చూపించలేకపోవడానికే ఎంత జారిపోయిన జీవితాలు అయిపోతాయి అవి. అది జ్ఞాపకం చేయగలిగినటువంటి తిథులతో కూడుకున్నటువంటి మాసం కార్తీక మాసం.